బీఆర్ఎస్లోకి ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సంచలన ప్రకటన. బీఆర్ఎస్లోకి ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తానని టచ్ తనలో టచ్లోకి వచ్చారని కేసీఆర్ తెలిపారు. అయితే తాను దానికి నో చెప్పినట్లు వెల్లడించారు. ఆ పార్టీలోని ఓ కీలక నేత తనను సంప్రదించారని చెప్పారు. తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ విస్తృతస్థాయి సమావేశంలో ఆ పార్టీ అధినేత ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్లోకి వెళ్లిన నేతలు భయపడుతున్నారని, అక్కడ అంతా బీజేపీ పెత్తనమే నడుస్తుందని చెప్పారని పేర్కొన్నారు. నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న తన ప్రభుత్వాన్నే కూల్చేందుకు బీజేపీ యత్నిస్తుందని చెబుతూ ఇక అరవై నాలుగు మంది ఉన్న కాంగ్రెస్ను కూల్చకుండా ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రశ్నించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈయన సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెను తుఫాన్గా అయితే మారబోతుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.